హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేశారా? నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. చాలా మంది మన పక్కనే ఉండి గోతులు తవ్వుతుంటారు. నమ్మించి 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 ముంచేస్తా అంటారు. ఓ పక్క చెయ్యి ఇచ్చినట్టే ఉంటుంది, ఓ పక్క ముంచేసినట్టే ఉంటుంది. ఓ పక్క మనకు సపోర్ట్ చేస్తున్నట్టే ఉంటారు. కొంతమంది మన వైపు మన వెళ్ళిపోయిన తర్వాత మన గురించి మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో సమాజంలో చాలా మంది, చాలా మంది అంటే అలాంటి వాళ్ళే ఉంటారు. అందుకేనండి అతిగా ఎవరిని నమ్మకండి. దీనికోసం చిన్న స్టోరీ చెప్తాను. ఒక అడవిలో పెద్ద కాలువ ఉండేదన్నమాట. ఆ పెద్ద కాలువ ఉంటే కాలువ అటువైపు సింహం పడుకుంటుంది, ఇటువైపు ఒక రైతు నడుచుకుంటూ వెళ్తాడు. ఒక రైతు నడుచుకుంటూ వెళ్తుంటే అటువైపుకి ఇటువైపుకి రావడానికి చాలా పెద్దది కాలువ ఉంటుంది, దాటుకోవడానికి రాదు. ఆ విధంగా ఉన్నప్పుడు సింహం ఒక ప్లాన్ వేస్తుంది అనమాట. ఏమనుకుంటుంది, ఓ మిత్రమా, ఓ మిత్రమా, ఓ మిత్రమా అని కూతేస్తుంది సింహం. ఎవరిని? రైతుని. నన్నెవరు పిలిచే వాళ్ళు ఉన్నారప్ప ఇప్పుడు, ఇంత బాగా మా పిలుస్తున్నారా నన్ని అని ఆ రైతు అనుకుంటాడు. అని నిలబడేసి దిక్కలు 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 చూస్తాడు. చూసినప్పుడు సింహం కనిపిస్తుంది. వామ్మో సింహమా, మా చంపేసి తినేస్తాది అని మనసులో అనుకుంటాడు అతను. కానీ సింహం ఏం చేస్తుందంటే చాలా తెలివిగా ఆలోచన చేసి గోల్డ్ది బంగారపు రింగు పట్టుకుంటుంది చేతిలో. బంగారపు రింగు పట్టుకొని అతనికి చూపిస్తుంది. అతనికి చూపించి, నేను చాలా మందిని చంపేశాను, చాలా తిన్నాను, చాలా పాపాలు చేశాను, ఇప్పటికైనా నా తప్పు నేను తెలుసుకున్నాను, అందుకనేసి ఈ బంగారు రింగు నీకు ఇస్తాను, నువ్వు తీసుకో, అప్పటికైనా నా పాపం పోతుంది అనేసి అతను అనుకుంటాడనమాట. అప్పటికైనా నా పాపం పోతుంది, అందుకనేసి నీకు ఈ బంగారపు రింగు ఒక గొప్ప వ్యక్తికి ఇవ్వాలని నేను ఇన్నాళ్ళు చూస్తున్నాను, నాకు ఎవ్వరు దొరకలేదు, కానీ మీరు కనిపించారు, నువ్వు కనిపించావు, అందుకనేసి ఈ బంగారపు రింగు నీకు నేను ఇవ్వాలనుకుంటున్నాను అంతే అనేసి రింగు తిప్పుకుంటూ అతనికి చూపిస్తుంది అనమాట. అతను చాలాసేపు ఆలోచన చేస్తాడు, ఏంది ఇది, సింహం ఎప్పుడైనా ఒకరు దొరికినారు అంటే తినడానికే చూస్తుంది, అలాంటిది ఏంటిది బంగారపు రింగ్ ఇస్తాను రా అంటుందని చాలా సేపు ఆలోచిస్తుంది. కానీ సింహము చాలా మాటలు చెప్తుంది. మాటలు చెప్పి రింగుని తిప్పుకుంటూ అతని కల్లా చూపిస్తూ ఇట్లా తిప్పుకుంటూ, నేను చాలా ముసల్దాన్ని అయిపోయాను, నాకు లేవడానికి చేత కాదు, పరిగెత్తడానికి కూడా చేత కాదు, ఇట్లా పాక్కుంటూ వెళ్తున్నాను, అందుకనేసి నేను చాలా మంది పాపాలు చేసి ఇప్పుడు అనుభవిస్తున్నాను, ఆ పాపాలన్నీ పోవడానికి కోసమే నేను ఇది రింగ్, బంగారపు రింగు నీకు ఇవ్వాలనుకుంటున్నాను అని బాగా నమ్మిస్తుంది, బాగా మాటలు చెప్తుంది. ఆ రైతు ఏం చేస్తాడంటే నమ్ముతాడనమాట.
నమ్మేసి ఓకే అంటాడు. అప్పుడు సింహం ఏమంటుంది అంటే, సరే నువ్వు ఈ బంగారపు రింగు తీసుకోవాలి అనుకుంటే గిన ఆ కాలువలోకి దిగి స్నానం చేసి ఇటువైపు రా అని సింహం అంటుంది. అతనికి తెలియదు కదా, ఓకే స్నానం చేస్తే నేను అటువైపు వెళ్ళొచ్చులే అనుకుంటాడు. ఆ రైతు అప్పుడు కాలువలోకి దిగేస్తాడనమాట. కాలువలోకి దిగేస్తే చాలా బురద బురద ఉంటుంది. అట్లే ఇరుక్కొని పోతాడు, బురదలాకి ఇరుక్కొని పోతాడు అనమాట రైతు. హాఫ్ ఇరుక్కొని పోతాడు. అప్పుడు ప్లీజ్ ఎవరైనా ఉంటే నన్ను కాపాడండి, కాపాడండి, కాపాడండి అని గట్టిగా అరుస్తాడు కాలువలో. అప్పుడు సింహం ఉంటుందా? సింహం పిలిచిండేదే తినడానికి కదా. ఒక్కసారి రింగు పక్కన పడేసి ఎగిరిపోయి మనిషి మీదకి పడతాడనమాట. ఆ రైతు మీదకి పడుతుంది సింహం. అప్పుడు సింహం పడి ఆ రైతుని తినేసి, చంపి తినేస్తుంది. ఎవరు? సింహం చంపి తినేస్తుంది. అంటే గుణం ఎప్పుడు కోల్పోదండి. ఎవరికి ఉన్న గుణం వాళ్ళకి అలానే ఉంటుంది. కానీ మాటలు నేర్చుతారు అంతే. ఇంకోటి ఏంటంటే, కాకిని ఎంత తోమినా నలుపు నలుపు పోదురా అని ఎట్లంటామో, మనం గుణం కూడా అంతే. గుణము అది నేర్పించే సంస్కారాన్ని బట్టి వస్తుంది. కానీ ఓకే మనం ఇలా ఉండాలి ఇలా ఉండాలంటే ఉండదన్నమాట. గుణం అనేది ఎప్పుడు కోల్పోరు. సింహం గుణం సింహదే, రైతు గుణం రైతుదే, కుక్క గుణం కుక్కదే, నక్క తెలివి నక్క తెలివి నక్కదే, గాడిది కష్టం గాడిదే. అంటే మనం ఎంత చేసినా వాటి గుణాలు మాత్రం కోల్పోరు. కాబట్టి అందుకే మనకి చాలా మంది చాలా విషయాలు చెప్పారు. బట్ ఏంటని మీరు అవన్నీ చెప్పారంటే ఇంకంతే. ప్లీజ్ అండి, ఎవరైనా మనకి మన సంతోషం కోరే వాళ్ళు ఎప్పుడైనా మనల్ని ఇది రాంగు, ఇది రైటు, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పే వాళ్ళని నమ్మండి. కానీ నువ్వు ఏం చేసినా కరెక్ట్ అనే వాళ్ళని అస్సలు నమ్మకండి. వాళ్ళు ఎప్పుడైనా ముంచే వాళ్ళే. ఓకేనా? ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.